వానలంటే మాకిష్టం, వెన్నెలంటే మాకిష్టం. స్ట్రాబెర్రీ తిన్నారా మీరు? స్ట్రాబెర్రీ రెడ్ కలర్లో ఉంటుంది. ఇలా మిమ్మల్ని వేరే మీ ప్రైవేట్ పార్ట్స్లో ఇలా ఎక్కడ కూడా ఇలా చేస్తున్నా కూడా ఇది బ్యాడ్ టచ్.
ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం. ఆటల కన్నా పాటల కన్నా అల్లరి పనులే మాకిష్టం.
Hi friends, welcome to A B P Desam. మనకు ఏదైనా ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు అది చాలా ఇష్టంతోనూ సక్రమంగా నిర్వర్తించిన క్రమంలో అది ఒక గురుతర బాధ్యతగా స్వీకరించాడు అంటారు. ఒక స్కూల్లో ఒక ఉపాధ్యాయురాలు ఏదైనా తను ఎంచుకున్న పనిని ఎంత అంకిత భావంతో పనిచేసింది అనడానికి ఆ స్కూల్లో వచ్చిన రిజల్ట్ని బట్టి చెప్పవచ్చు. తాజాగా ఏపీ విద్యాశాఖ మంత్రి Nara Lokesh ఒక ట్వీట్ చేశారు. తన విద్యా బోధన ద్వారా అందరిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తన విద్యా బోధన సాగిస్తూ ఒక అసలు విద్యార్థులే లేని స్కూలు మూతబడే క్రమంలో పదకొండు మందికి చేర్చడంతో పాటు కృత్యాలతో పిల్లలను తీర్చిదిద్దుతున్న ఒక ఉపాధ్యాయురాలు గురించి ఆ ట్వీట్లో ప్రస్తావించారు. ఆ ఉపాధ్యాయురాలి పేరే అమలదాసు కావేరి. Ambedkar Konaseema జిల్లా పరిధిలోకి వచ్చే మండపేట మున్సిపాలిటీ పరిధిలో శ్రీ శారదా ప్రైమరీ స్కూల్. ఈ స్కూల్లో ఒకప్పుడు అసలు విద్యార్థులే లేక మూతబడే పరిస్థితి తలెత్తింది. అమలదాసు కావేరి అనే ఉపాధ్యాయుని ఈ స్కూల్లోకి వచ్చిన తర్వాత పిల్లలను ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే తన నైపుణ్యతతో వినూత్నంగా తన బోధనా శైలితో అనేక మందిని పిల్లలను ఆకర్షించి ఈరోజు స్కూల్లో పదకొండు మంది విద్యార్థులను చేర్చేలా చేయగలిగింది. అందుకనే ఏపీ విద్యాశాఖ మంత్రి Nara Lokesh దృష్టిని కూడా ఆమె ఆకర్షించగలిగింది. ప్రస్తుతం మనం శ్రీ శారదా ప్రైమరీ స్కూల్లో ఉన్నాం, స్కూల్ దగ్గరే ఉన్నాం. మరికొద్ది క్షణాల్లో మనం వెళ్ళి ఆమె విద్యాబోధన ఏ విధంగా ఉంది, పిల్లలకు ఆమె విద్య ఎలా నేర్పుతున్నారు, అదేవిధంగా కృత్యాలను ఏ విధంగా చేసి చూపిస్తున్నారు, పిల్లల యొక్క వాళ్ళ స్థైర్యాన్ని వాళ్ళ యొక్క నైపుణ్యాలను ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. ప్రస్తుతం మనం మండపేట పరిధిలోని శ్రీ శారదా మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో ఉన్నాము. మనతో పాటు అంటే Nara Lokesh గారి చేత ప్రశంసలు పొందినటువంటి ఉపాధ్యాయుని అమలదాసు కావేరి ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. ముందుగా కంగ్రాచులేషన్స్ మేడం గారు మీకు.
Thank you.
అంటే Nara Lokesh గారు అంటే విద్యాశాఖ మంత్రిగా ఆయన ప్రశంసలు మీరు అందుకున్నారు, మీ గురించి ప్రత్యేకంగా ట్వీట్ చేశారు. ఏంటి అంతలా రీచ్ అవ్వడానికి కారణం ఏంటి?
నా పేరు అమలదాస్ కావేరి.
మా నాన్నగారి పేరు అమలదాస్ ధర్మరాజు, అమ్మలక్ష్మి.
అసలు ఎక్కడండి మీది?
మాది ముక్కామల సార్, ప్రాపర్ అంబాజీపేట మండలం, కోనసీమ జిల్లా.
కమలా. ఈ స్కూల్కి ఎప్పుడు వచ్చారు మీరు?
ఈ స్కూల్కి నేను రెండు వేల ఇరవైలో డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో క్వాలిఫై అయ్యి రెండు వేల ఇరవైలో రావడం జరిగింది.
ఓకే, మీరు ఈ స్కూల్కి వచ్చేటప్పటికి ఎక్కడ పరిస్థితి, అంటే ఈ మున్సిపల్ స్కూల్ పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉండేది?
నేను ఈ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటప్పటికి జూన్లో అసలు పిల్లలు ఎవరూ లేరు, జీరో రోల్. ఇప్పుడు అది పదకొండుకి రావడం జరిగింది. నేను పదకొండు అడ్మిషన్లు జాయిన్ చేయడం జరిగిందండి.
ఓకే, అసలు ఎవరు విద్యార్థులు లేరు అసలు? అంటే ఒకవేళ జీరో స్కూల్ అయితే కనుక స్కూల్ ఎత్తేసి పరిస్థితి ఉండేది. మీరు ఎలా కష్టపడ్డారు, ఈ స్థాయికి ఎలా తీసుకొచ్చారు?
నేను పిల్లలకి యాక్టివిటీస్ రూపంలో విద్యాబోధన చేసేదాన్ని. సో నేను పిల్లల పేరెంట్స్తో వాళ్ళని మోటివేట్ చేసి ఏ విధంగా నేను ఇదివరకు పాఠశాలలో ఏ విధంగా పద్ధతులు ఏ పద్ధతిలో బోధించానో ఆ పద్ధతులను వాళ్ళకి వివరించి వాళ్ళకి తెలియచేసి నేను పాఠశాలలో పిల్లల్ని జాయిన్ చేసుకోవడం జరిగిందండి. పిల్లలకి స్ట్రెస్ లేకుండా విద్య చెప్పడం, వాళ్ళకి యాక్టివిటీ రూపంలో వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ స్థాయికి దిగి చెప్పడం వల్ల వాళ్ళ అభ్యసన ఫలితాలు బాగున్నాయి. ఆ పద్ధతులను పేరెంట్స్కి చెప్పడం ద్వారా వాళ్ళు మా స్కూల్లో పదకొండు మంది పిల్లల్ని జాయిన్ చేసుకోవడం జరిగింది.
ఆయన కూడా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా కొన్ని ఉదాహరణలు ఉదాహరించారు. అంటే కృత్యాల ద్వారా కానీ మీరు విద్యాబోధన డిఫరెంట్గా చేస్తున్నారని. ఏంటండి ఆ స్పెషల్ ఏంటి అనుకోవచ్చు?
నేను విద్యాబోధన ఏ విధంగా అంటే పిల్లలకు అర్థమయ్యే రీతిలో యాక్టివిటీస్ యాక్టివిటీస్ ఎక్కువగా చేసేదాన్ని. కృత్యాధార బోధన, టీఎల్ఎం యూస్ చేసి పిల్లలకి వాళ్ళ ఫౌండేషనల్ స్కిల్స్, ఎఫ్ఎల్ఎన్ పద్ధతిలో ఒకటి రెండు తరగతుల వాళ్ళకి బేస్మెంట్ పునాది గట్టిగా ఉండాలని వాళ్ళకి అక్షరాలు, నెంబర్స్ అన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కృత్యాధార బోధన అంటే కృత్యాలు చేస్తూ వాళ్ళంతటా వాళ్ళే చేయడం ద్వారా నేర్చుకోవడం ద్వారా నేను ఆ పద్ధతులు యూస్ చేసి చెప్పడం వల్ల వాళ్ళు ఈజీగా గుర్తుంచుకుంటారండి. వాళ్ళు ఆ విషయాలు ఎప్పటికీ మర్చిపోరు. ఈ విధానం వల్ల నాకు పాఠశాలలో రోల్ పెరిగింది. అలాగే పిల్లలు కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా క్రియేటివ్ థింకింగ్, లాజికల్ థింకింగ్, సమాజంలో ఎలా బిహేవ్ చేయాలి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇలాంటి విషయాల మీద అవగాహన కల్పించుకోవడం, వాళ్ళు స్కూల్ మానేయకుండా ప్రతిరోజు యాక్టివ్గా చాలా ఉత్సాహంగా వచ్చి నేర్చుకోవడం జరుగుతుందండి.
ఇప్పుడు చూసాం మేము ఆటపాటలతో పిల్లల్లో మమేకమైపోయి మీరు ఒక చిన్నారిలా మారిపోయి, ఏంటి ఈ స్పెషల్గా ఇంతలాగా మీరు ఎలా నేర్చుకున్నారు, ఎలా చెప్తున్నారు?
నేను ఈ ఐదేళ్ల నా సర్వీస్లో నేను విద్యార్థులకు ఏ విధంగా చెప్తే బాగుంటుందో కొన్ని మెలకువలు తెలుసుకున్నానండి. వాళ్ళలో విద్యార్థులతో కలిసి నేను విద్యార్థిని అయిపోయి వాళ్ళతో పాటు కూర్చుని వాళ్ళతో ఆటలు ఆడి పాటలు పాడి ఆటల ద్వారా కృత్యాధారాల పద్ధతిలో యాక్టివిటీస్ చేయిస్తూ మనకి నో బ్యాక్ డే అనే ఒక కార్యక్రమం ఉందండి. మనకి ఒకటవ శనివారం, మూడవ శనివారం నో బ్యాక్ డే జరుగుతుంది. వాళ్ళు సొంతంగా వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్గా కథలు చెప్పడం, డ్రాయింగ్స్ గీయడం, మిగతా విషయాలు కూడా పొడుపు కథలు అడగడం, లేదా డ్రాయింగ్స్ బొమ్మలు గీసి కలర్స్ వేయడం, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేయడం ద్వారా వాళ్ళకి స్కూల్ మీద చాలా ఆసక్తి పెరిగింది. అలాగే నేర్చుకోవాలనే కాన్సన్ట్రేషన్ స్కిల్స్ కూడా చాలా బాగున్నాయండి. బట్టి పట్టే విధానాలకు స్వస్తి చెప్పి వాళ్ళంతట వాళ్ళు స్వయంగా ఫ్రీగా ఎటువంటి మెంటల్ టెన్షన్ లేకుండా అన్ని రకాలుగా అన్ని స్కిల్స్ డెవలప్ అయ్యేలాగా వాళ్ళకి చెప్పడం జరిగిందండి.
ఈ రోజున మీరు మీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ద్వారా ప్రశంసలు పొందుకున్నారు. ఆయన ద్వారా ట్వీట్ స్టేట్ అంతా చూసింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
మన ఎడ్యుకేషన్ మినిస్టర్ Nara Lokesh గారు చూడడం నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను ఇంతవరకు రీచ్ అవుతా నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను నా రీల్స్ వీడియోస్ తీసి సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. అది కొన్న కొన్ని నెలల తర్వాత సమగ్ర శిక్ష వాళ్ళు చూసి ఈ కంటెంట్ నేను నేర్చుకుంటూ నేను చేసేది ఇంకొక పది మందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు కొలాబరేషన్ ఇవ్వడం జరిగిందండి. తద్వారా ఈ వీడియోలు మిగతా స్కూల్లో కూడా ఉపయోగించడం, వాళ్ళు కూడా చాలా పిల్లలు యాక్టివ్గా నేర్చుకోవడం, స్కిల్స్ డెవలప్ చేసుకోవడం, తెలుగు రాయడం కానీ, ఇంగ్లీష్ కానీ, maths numbers identification, numbers second class వాళ్ళైతే డివిజన్స్ వరకు చేయగల చేయగలగడం కానీ, ఇలాంటి పద్ధతులన్నీ చూసి నేర్చుకోవడం ద్వారా నాకు ఇన్స్టాగ్రామ్లో కొలాబరేషన్ ఇవ్వడం, ఈ వీడియోస్ అనేవి చాలామందికి చేరువయ్యాయి. అదేవిధంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ Nara Lokesh గారికి కూడా ఇది చేరడం జరిగింది. ఆయన ఆ వీడియోస్ని చూసి నన్ను అభినందించ అభినందించడం జరిగిందండి. నాకు ఇది చాలా ఆనందంగా అనిపించింది. నేను ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా ఎవరికైనా ఒక ప్రోత్సాహం అనేది చాలా అవసరం, ఆ వృత్తిలో కానీ ఆ పనిలో కానీ. మీకు అటువంటి ప్రోత్సాహం అందిందని నేను అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో పిల్లలకి ఎలా ఉండబోతుంది, మరింత మీ యాక్టివ్నెస్, మీ విద్యా బోధన ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇప్పటికి నేను ఈ ఐదు వేలలో చాలా విషయాలు నేర్చుకున్నానండి. తర్వాత ఇది ఇంకా ఇక మీదట కూడా మన విద్యాశాఖ అధికారి నాకు ఇచ్చిన ప్రోత్సాహం మరింత ముందుకు తీసుకెళ్తుందని నేను ఆశిస్తూ, వాళ్ళకి తగ్గట్టుగా ట్రెండ్కి తగ్గట్టుగా వాళ్ళకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది, ఏ విధంగా చెప్తే వాళ్ళు ఏది మర్చిపోకుండా గుర్తుంచుకోగలుగుతారు, ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టి పిల్లల్లో ఉన్న ఇంకా అన్ని అన్ని రకాల స్కిల్స్ నేను డెవలప్ చేస్తానని తెలియజేసుకుంటున్నానండి.
మిమ్మల్ని చూస్తుంటే మీకు అంటే ఉపాధ్యాయురాలుగా చాలా ఫ్యాషన్ అనుకుంటున్నాను నేను. అంటే మీ విద్యా బోధన చూస్తుంటే, అంటే ముందు నుంచి మీరు అంటే నువ్వేమవుతావు అంటే నేను డాక్టర్ని అవుతాను, ఇంజనీర్ని అవుతాను అంటారు. మీరు ఏమనుకున్నారు చిన్నప్పటి నుంచి?
యాక్చువల్గా సార్ ఇది మా నాన్నగారి కల.
ఓకే.
ఆయనకి టీచర్ అంటే చాలా ఇష్టం. మా నాన్నగారి కలను నా ద్వారా నేను నెరవేర్చాలనుకున్నాను.
నాన్నగారు ఏం చేస్తారు?
నాన్నగారు చిన్న చికెన్ షాప్ సార్, చిన్న వ్యాపారి.
అమ్మ House wife.
అమ్మ ఇంట్లో హౌస్ వైఫ్.
మీరు టీచర్గా?
టీచర్గా నేను డిఎడ్ కంప్లీట్ చేసిన వెంటనే నాకు వెంటనే డిఎస్సిలో క్వాలిఫై అయ్యి నాకు ఉద్యోగం రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా తల్లిదండ్రుల, ముఖ్యంగా మా అమ్మగారి ప్రోత్సాహంతో, విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను ప్రతి యాక్టివిటీ కానీ ప్రతి కార్యక్రమం కానీ ముందుకు వెళ్ళడానికి నాకు వీళ్ళు బాగా ముఖ్యంగా నన్ను ప్రోత్సహించారు. మన విద్యాశాఖ అధికారులు కూడా, మా ఎంఈఓస్ కానీ యూటీఎఫ్ లీడర్స్ కానీ వీళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు.
వేలాది మంది ఉపాధ్యాయులు ఉన్న ఈ తెలుగు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో మీ కావేరి ఎక్కడో మండపేటలో ఒక చిన్న మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో చెప్పే కావేరికి ఎంత గుర్తింపు రావడం నిజంగా ఎలా అనుకోవచ్చు?
ఇది నా ఒక్కరి కష్టమే కాదు సార్, మా పిల్లలు చాలా యాక్టివ్గా ఉండి నేర్చుకోవడం, వాళ్ళ తండ్రులు తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా నాకు బాగా సపోర్ట్ ఇవ్వడం, ఏ యాక్టివిటీ చేసినా చేయండి మేడం గారు, ప్రతిదానికి మేము సపోర్ట్ ఇస్తామని ఇలా ప్రతి ఒక్కరూ నన్ను బాగా ఎంకరేజ్ చేశారు సార్. మన విద్యాశాఖ అధికారులు కూడా మీరు ఇలా యాక్టివిటీస్ చేయండి, పిల్లలకి లెర్నింగ్ స్కిల్స్ బాగా నేర్పించండి అని చెప్తూ ఉండడం, తరచూ మాకు ట్రైనింగ్లు ఇవ్వడం, చాలా విద్యా సంస్కరణలు జరుగుతూ వచ్చాయి సార్ మనకి. ఇప్పుడు ఈ విద్యా సంస్కరణలో భాగంగా మనకి ఎఫ్ఎల్ఎన్, టీఎల్ఎం మెటీరియల్స్, టర్ల్ మెటీరియల్, జాదు ఈ పిటారా ఈ మెటీరియల్ కిట్స్ వాడి నేను వాళ్ళకి మరింత చేరువుగా మరింత దగ్గరగా చెప్పడం జరిగింది సార్.
మీరు సొంతంగా కూడా కొంత తయారు చేసుకున్నారని తెలుస్తుంది నాకు. అంటే ఎటువంటి సంస్కరణలు ఇంకా విద్యాశాఖలో రావాల్సి ఉంటుంది అంటే ఇటువంటి నేర్పించడంలో పిల్లల్ని మరింత ముందుకు తీసుకెళ్ళడంలో?
పిల్లలకి స్ట్రెస్ లేకుండా నేర్పించడం అనేది చాలా ముఖ్యమైన విషయం సార్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో వాళ్ళు స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నారు. మనకి కార్పొరేట్ ధీటుగా వాళ్ళు చదవాలంటే వాళ్ళకి ఎటువంటి స్ట్రెస్ టెన్షన్ లేకుండా వాళ్ళు ఫ్రీ మైండెడ్తో ఆడుతూ పాడుతూ చక్కగా నేర్చుకోవడం అనేది చాలా అవసరం అండి. ప్రతి ఒక్కరికి ఈ సమాజంలో ఎలా బిహేవ్ చేయాలి, మనం ఏ విధంగా ఉంటే మనం ముందుకు వెళ్ళగలము, ఇలాంటి విషయాల మీద కూడా మనం ఎక్కువ దృష్టి పెడితే వాళ్ళు తప్పనిసరిగా మంచి భవిష్యత్తు ఉంటుందని నా నమ్మకం sir.
All the best madam గారు, thank you.
Thank you sir.
ఇది పరిస్థితి మండపేటలోని, అంటే మండపేట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ శారదా మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న కావేరీ మేడం ఏం చెప్తున్నారంటే, పిల్లల మీద ఒత్తిడి లేకుండా వారిని పూర్తి ఫ్రీగా, అంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో బట్టి పట్టే విధానాన్ని స్వస్తి పలికి పూర్తిగా వాళ్ళకు అర్థమయ్యే రీతిలో అనేక కృత్యాల ద్వారా విద్యాబోధన చేస్తే ఖచ్చితంగా పిల్లల్లో అనేక నైపుణ్యాలు పెంపొందించడంలో పాటు ఆ విద్యాబోధనలో కూడా సరికొత్త నైపుణ్యాల్ని తీసుకొచ్చే అవకాశం ఉందని ఆమె చెప్తున్నారు. అంతేకాకుండా ఈ విధంగా పిల్లలు జీరో స్థాయి నుంచి, అంటే మూతపడే స్థాయి నుంచి ఈరోజు ఈ స్కూలు పదకొండు మంది విద్యార్థులతో సంతోషంగా ఉండే ఈ స్కూల్కి చేరుకుందంటే ఆమె కృషి అభినందనీయమని కూడా చాలామంది చెబుతున్నారు. ఏం పేరు నీ పేరు?
Yamuna,
Yamuna. ఏం చదువుతున్నావు ఇక్కడ?
second class sir.
Second class. Okay, madam గారు బాగా చెప్తున్నారా?
బాగా చెప్తున్నారు సార్.
ఏం నేర్చుకున్నావు?
ఏబీసీలు, స్మాల్ ఏబీసీలు, అ ఆలు, వన్ టూ త్రీలు.
ఓకే, అవి ఓకేలే. ఏదన్నా ఏదన్నా రైమ్స్ వచ్చా నీకు? ఏదన్నా ఒకటి చెప్పు.
చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ నీటి మీద నడిచేటి నీటైన నా పడవ కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ.
Hello, good morning everyone. I am Gangotri. I am studying first class in Sri Sarada Municipal Primary School, Mandapeta. My teacher name is Kaveri teacher. We got freedom on fifteenth August nineteen forty-seven. It is our national festival.
Very good.
So many legends like Gandhi, Ambedkar, et cetera fought for freedom. I love my country very much. Jai Hind. Thank you.
అందరికీ నమస్కారం అండి. శారదా మున్సిపల్ హై స్కూల్ అండి. మా మా అమ్మాయి యమున అండి. ఈ అమ్మాయి సెకండ్ క్లాస్ చదువుతుంది. వీళ్ళ మేడం గారి పేరు కావేరి మిస్ అండి.
Okay.
ఈ అమ్మాయి ఇలా ఉందంటే ఇప్పుడు కారణం అండి కావేరి మిస్ అండి. ఎందుకంటే అండి, ఈ అమ్మాయి అని కాదండి, మా పెద్ద అమ్మాయి పేరు ప్రసన్న. ఆ అమ్మాయి సెవెంత్ క్లాస్ అండి. ఆ అమ్మాయి కూడా ఇక్కడే ఫస్ట్ నుంచి చదివిందండి. ఇప్పుడంటే రథం స్కూల్లో చదువుతుందండి. చాలా బాగా చెప్తారండి మేడం గారు అయితే. పిల్లల్ని అయితే ఒక తల్లి ఎలా చూస్తుందో అలాగే చూస్తారండి.
Okay.
చాలా బాగా చేస్తారండి, ఎంకరేజ్మెంట్ చేస్తారండి. ప్రతి ప్రతి ఫెస్టివల్ కూడా చేస్తారండి. కృష్ణాష్టమి అని ఇలా అన్ని పండుగలు కూడా చేస్తారండి. కాకపోతే కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ ఇవ్వట్లేదండి.
అంటే వాళ్ళు ఇంకా జాయిన్ అవు జాయిన్ జాయిన్ అవ్వాలి, పిల్లల్ని జాయిన్ చేయాలి.
అంటే జాయిన్ అయిన జాయిన్ చేయాలండి. అసలు ఫస్ట్లో మా ఈ అమ్మాయి జాయిన్ అయిన కొత్తలో ఎక్కువ పిల్లలు కూడా ఉండేవారు కాదండి. ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లలు కూడా బాగా మేడం గారి కృషి అండి.
అంటే ఇదంతా మేడం గారి కృషి. తెలుసా మీకు లోకేష్ గారు ఎలా ట్వీట్ చేశారు తెలిసిందా?
తెలుసండి. తెలుసండి.
ఓకే ఓకే.
మేడం గారు చెప్పారండి. అన్ చాలా గర్వంగా ఉందండి నాకైతే.
ఎలా ఎలా ఫీల్ అంటే ఎలా మీరు?
అంటే నేను అప్పట్లో టెన్త్ వరకు చదివానండి. అంతకు మించి చదవలేకపోయాను, అంటే కొంచెం కొన్ని కారణాల వల్ల. కానీ ఇప్పుడైతే మటుకు నా పిల్లలు ఎదుగుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. అది కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలని నా ఏమండి.
ఓకే.
ప్రైవేట్ స్కూల్లో చదివించకూడదనండి. చదివించలేకని కాదండి, ఏ వర్క్ చేసన్నా సరే చదివించవచ్చండి.
అది చదివించుకోగలరు కానీ
అంటే నేను స్టిచ్చింగ్ చేస్తానండి, మా ఆయన గారు వర్క్ చేస్తారండి, వెల్డింగ్ వర్క్ చేస్తారండి. కానీ మాకైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలి అనండి.
ఇటువంటి ఉపాధ్యాయులు ఉంటే
ఉంటే అండి ఇటువంటి వాళ్ళు చాలామంది ఉండాలని, ఇంకా ఇంకా పైకి రావాలి వీళ్ళని, అది మా ఒక్కటే విన్నపం అండి. అంతకు మించి ఏం లేదు కానండి.
మీ స్కూల్కి పేరు వచ్చింది, మీ ఊరికి కూడా పేరు వచ్చిందా?
వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి.
ఓకే.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మీ సార్ ఇలా అంట ఇలా అంట మీ మేడం గారని చాలా రకాలుగా చాలా బాగా చెప్తున్నారండి.
ఓకే.
ఇవాళ మా పక్క ఇంటి వాళ్ళు కూడా లోకేష్ గారు మెచ్చుకున్నారు, లోకేష్ గారు మెచ్చుకున్నారని చాలా బాగా చెప్తున్నారండి.
ఓకే.
మేడం గారికి చాలా thanks అండి. మేము ఏమి ఇచ్చినా సరే తీర్చుకోలేమండి మేడం గారి రుణం, మా పిల్లని ఇంత బాగా తయారు చేసినందుకు.